Siddipet జిల్లా నంగునూరు మండలంలోని మాజీ సర్పంచ్లను రాజగోపాల్పేట పోలీసులు ముందస్తు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ మేరకు సర్పంచ్ల పెండింగ్ బిల్లు చెల్లించాలని కోరుతూ తాజా మాజీ సర్పంచ్ల ఫోరం ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి తరలి వెళ్తున్న సర్పంచ్లను ముందస్తుగా అరెస్టు చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ భూక్య భిక్షపతి నాయక్ మాట్లాడుతూ 2019 నుండి 2024 వరకు గ్రామాభివృద్ధిలో భాగస్వాములం కావడం జరిగిందని, అయినప్పటికీ పెండింగ్ లో ఉన్న బిల్లులను ప్రభుత్వం చెల్లించకపోవడంతో అప్పులపాలు కావడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. భారతదేశంలో గ్రామాలే పట్టుకొమ్మలని, గ్రామాలు అభివృద్ధి చెందితే పట్టణాలు అభివృద్ధి చెందుతాయని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కన్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించేందుకు బయలుదేరే క్రమంలో కాంగ్రెస్ గవర్నమెంట్ పోలీసులచే అక్రమ అరెస్టులు చేయడం తగదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజా ప్రతినిధులైన తాము ప్రజలందరి చేత తగిన గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు. ఇప్పటికైనా సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అరెస్టైన వారిలో మాజీ సర్పంచ్లు వెంకటేశం, పంగ కుమార్లు ఉన్నారు.
ఈరోజు నంగునూరు మండలం మాజీ సర్పంచ్లందరినీ కూడా ఈరోజు చలో సెక్రటేరియట్ మరియు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పి మేము హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల ద్వారా మాకు సర్పంచ్లను అరెస్ట్ చేసి రాజగోపాల్పేట పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. మేము 2019 నుండి 2024 వరకు గ్రామ అభివృద్ధిలో పనిచేసి గ్రామాన్ని ఆకుపచ్చ గ్రామంగా, ఆదర్శ గ్రామంగా డెవలప్ చేయడం జరిగింది. సొంతంగా నిధులు తీసుకొచ్చి, డబ్బులు తీసుకొచ్చి మేము పనిచేయడం జరిగింది. పెండింగ్ బిల్లులు న్యాయపరంగా, చట్టపరంగా రావాల్సిన డబ్బులు మేము అడుగుతా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీ నిర్వహిస్తున్న కాబట్టి ఈరోజు వినతి పత్రం ఇద్దామని చెప్పి సర్పంచ్లందరం రాష్ట్ర వ్యాప్తంగా మేము హైదరాబాద్ కదులుతా ఉంటే పోలీసులు ఎక్కడిదక్కడ అరెస్టు చేసి మమ్మల్ని స్టేషన్ తరలించడం జరిగింది.